Hi friends, welcome back to my channel Vennela Pragnya. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. బెంగళూరులోని Whitefield పబ్లిక్ గ్రౌండ్లో అయితే మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా స్వామివారి వేడుకలైతే జరుపుతున్నారు. ఇక్కడ మనకి వచ్చే భక్తులకైతే శ్రీకృష్ణ స్వామి వారి సేవకులు గంధంతో బొట్లు పెట్టి భక్తులనైతే ఈ వేడుకలకు ఆహ్వానిస్తున్నారు. ఇదైతే నాకు చాలా చక్కగా అనిపించింది. ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉదయం నుండి రాత్రి వరకు వేడుకలనైతే చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ లక్షలాది మంది స్వామివారి దర్శనానికైతే వస్తున్నారనమాట. ఇక్కడ ఒక మంచి చక్కటి మండపాన్ని అయితే రెడీ చేసి స్వామివారి విగ్రహాలను అయితే అక్కడ పెట్టి భక్తులనైతే స్వామివారి వేడుకలకి ఆహ్వానించారు. అలాగే మనకి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా జరిపారనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చాలా చక్కని పూల మండపంలో కొలువుదీరినటువంటి స్వామివారి దర్శనానికైతే వచ్చినాము. ఈ అందమైన మండపంలో కొలువుదీరినటువంటి శ్రీకృష్ణ భగవానుని దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులవ్వండి. స్వామివారి దర్శనానంతరం ఇక్కడ ఒక స్టేజ్ పైన సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుపుతున్నారు వచ్చిన భక్తులను ఆనందపరచడానికి. అలాగే ఇక్కడ స్వామివారి ఒక చిత్రపటాన్ని పెట్టి మంచి ఉయ్యలలాగా తయారు చేసి వచ్చిన భక్తులు ఉయ్యల ఊపడం లాగా చేస్తున్నారు. అలాగే ఇక్కడ పక్కన ఒక దీపాల్ని వెలిగించి ఒక అందమైన తులసి కోటను తయారు చేసి వచ్చిన భక్తుల చేత ఇక్కడ దీపారాధన అయితే చేయించడం జరిగింది. ఇదైతే నాకు చాలా మంచిగా అనిపించింది. ఈరోజు శ్రీకృష్ణ భగవానులు వారి పుట్టినరోజు కావున ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ లెటర్స్లో తమలోని భావనలను స్వామివారికి రాస్తూ స్వామివారికి పుట్టినరోజు శుభాకాంక్షలను రాసి ఇక్కడ అంటించడం జరిగింది. ఇక్కడ మనకి చిన్నపిల్లల చేత భాగవతంలోని కొన్ని పౌరాణిక సన్నివేశాలను అయితే ప్రాజెక్ట్ లాగా రెడీ చేసి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతున్నది. ఇలా చేయడం వల్ల మన హిందూ ధర్మం చాలా ముందుకు వెళ్తుంది అనేసి నా యొక్క భావన.
Please stand this. Yes, Yeah, little Prahlad. This guy, that story. Hi, Prahlad Maharaj.
Highest score
Mother
Pronounced down.
Little Abhay.
Yes, once you come together, center of the Lord's
Donation.
I'll tell you the story. I'll ask, remember the story fully. I'll give, I'll tell you some questions. Okay?
Questions.
Yeah, I'll ask. Long time in Calcutta, India, a very, very special baby boy was born. His name was Abhay Charan. Full name, okay. Remember it. But his, pa- his parents kept him that name because that means the one whose feet is at the feet of Lord Krishna. When he was five years old, he saw a big grand Rath Yatra for Lord Jagannath. His, he liked it that he even wanted to make him his own Rath Yatra. He made, he decorated the cart, sang bhajan, offered prasadam, and did so many for the glory of the Lord. He, when he wa- when he grew up, when, when he came back from school one day, his very he saw a, a plate of hot, hot foods. When he was about to eat the first puri, he stopped and said, I must offer it to Lord.
ఇక్కడ ఒక చిన్న పిల్లవాడు వచ్చిన భక్తులకు రథోత్సవం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. చాలామంది భక్తులు తమ పిల్లలకు రాధాకృష్ణుల వారి వేషాలనైతే వేసుకొని ఇక్కడికి తీసుకొస్తున్నారు. ఇక్కడ చాలా చోట్ల మన హిందూ సాంప్రదాయానికి చెందినటువంటి కొన్ని సన్నివేశాలను అయితే బ్యానర్లుగా వేయడం జరిగింది వచ్చిన భక్తులు తెలుసుకోవడానికి. ఇక్కడైతే మనకి మెడిటేషన్ చేసేయడానికి ఒక చిన్న హాల్ని అయితే రెడీ చేశారనమాట. ఇక్కడ ఎలా మెడిటేషన్ చేయాలి, జపాలను ఎలా చేయాలి అనేసి జపమాలను కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ప్రతి ఒక్కటి చాలా చక్కగా అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి పక్కలో అయితే ప్రసాదము ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొన్ని కౌంటర్లలో మనకి ఇంట్లో ఉపయోగించేటటువంటి కీ చైన్స్, వుడెన్ ఐటమ్స్ అయితే మనకి అమ్ముతున్నారనమాట చాలా చోట్ల. ఇది యాక్చువల్లీ ప్లాస్టిక్ రహితమైనటువంటి కీ చైన్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయన్నమాట. అలాగే మనకి పౌరాణికమైనటువంటి కొన్ని సన్నివేశాలు ఉన్నటువంటి బుక్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి.
ఇక్కడ మనకి పిల్లలు ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి కోసం ఇలా డ్రాయింగ్స్ అయితే వేస్తున్నారు. ఇదైతే పిల్లలకైతే చాలా ఇష్టం అవుతుందన్నమాట. అలాగే మనకి కొంచెం ముందు వస్తే ఇక్కడ ప్రసాదం అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఇస్కాన్ వారు చేసే ప్రసాదం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వచ్చిన ప్రతి భక్తులకు ఉదయం నుండి నైట్ వరకు ఇక్కడైతే ఫ్రీగా ప్రసాదం అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చూశారు కదండి ఫ్రెండ్స్, మన బెంగళూరులోని వైట్ ఫీల్డ్ పబ్లిక్ గ్రౌండ్లో అంగరంగ వైభోగంగా చేసినటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Vennela Pragnya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Bye friends. Hare Krishna, Hare Rama.